రాష్ట్ర కార్యదర్శి సింగు నరసింరావు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు చెప్పండి.
భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తయి ఈరోజు 101 సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఈ 100 సంవత్సరాల కాలంలో భారతదేశంలో సమాజ మార్పు కోసం, దోపిడీకి వ్యతిరేకంగా, జమీందారీ జాగీర్దారీ వ్యవస్థకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. తెలంగాణ సాయుధ పోరాటం, పున్నప్ర వాయిలార్ పోరాటం, వర్లీ ఆదివాసుల పోరాటం, కాశ్మీర్లో స్వాతంత్రం కోసం పోరాటం, ఇలాగ దేశవ్యాప్తంగా అనేక సంస్థానాల్లో సాయుధ పోరాటం నిర్వహించి జమీందారీ జాగీర్దారీ వ్యవస్థని రద్దు చేసిన ఘనత భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. స్వాతంత్ర అనంతరం కూడా ఈ దేశంలో ప్రజల హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాటాలు చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్లనే ఆనాడు ట్రేడ్ యూనియన్ యాక్ట్ కానీ, కనీస వేతనాల చట్టం కానీ, కార్మిక చట్టాలన్నీ ఈరోజు వచ్చి ఉన్నాయంటే అది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటంతో అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి కొత్త రోజుల్లో పెట్టుబడిదారీ దేశాల దగ్గరికి సహాయం కోసం వెళ్తే వారందరూ కూడా భారతదేశానికి సహాయం చేయడానికి నిరాకరించారు. ఆ సమయంలో కమ్యూనిస్ట్ దేశం సోవియట్ యూనియన్ సహకారంతో మన దేశంలో పబ్లిక్ రంగ విస్తరణకి అవకాశాలు, పరిశ్రమల విస్తరణకి అవకాశాలు కలిగినాయి. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలతోనే ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు విస్తరించినాయి. ప్రైవేట్ రంగంలో ఉన్న ఎల్ఐసి, బ్యాంకులు అన్నింటిని కూడా జాతీయం చేసినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీ ఇదే. అంతేకాదు, రాజభరణాల రద్దు, భూ పంపిణీ, భూ సంస్కరణల చట్టం, ఈ దేశంలో భూ సంస్కరణలు తీసుకొచ్చి భూస్వాముల యొక్క గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టి రైతులకి, పేదలకి భూ పంపిణీ చేసింది అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్ల అనేది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పార్లమెంట్లో సంఖ్యాబలం లేకపోవచ్చు, అసెంబ్లీలో సంఖ్యాబలం లేకపోవచ్చు, అయినప్పటికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం అనేది ఈ దేశంలో సర్వవ్యాప్తంగా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు ఉండటం వల్లే, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ఫలితంగానే ఈనాటికి మతోన్మాద శక్తులు అధికారంలో కూర్చున్నా కానీ సంక్షేమ పథకాలు అమలు చేయాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వల్లనే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు జరుగుతున్నాయి. ఈనాడున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలని రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఆ లేబర్ కోడ్లు రద్దు కోసం, కార్మికుల హక్కుల కాపాడటం కోసం ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ట్రేడ్ యూనియన్లు ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. పోరాడి వాటిని తిప్పి కొడతామని, ఏదైతే ప్రతిష్టాకరంగా వామపక్షాల ప్రోద్బలంతో వామపక్షాల నేతృత్వంలో వచ్చినటువంటి అటవీ హక్కుల చట్టం మీద ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం దాడి చేసి అడవుల్ని ఈరోజు ప్రైవేటు పెట్టుబడిదారులకి, గుత్త పెట్టుబడిదారులకి అప్పచెప్పేటువంటి పని చేస్తుంది. దాన్ని మేము ఈరోజు తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నాం. పర్యావరణాన్ని కాపాడటం కోసం, అడవులను పరిరక్షించడం కోసం కమ్యూనిస్టులుగా పోరాటం చేస్తుంటే వాటిని అంబానీ, అదానీలకు కట్టబెట్టి ఈ అడవుల్ని తవ్వి ఖనిజాలని వెలికితీసి వాళ్ళని గొప్పవాళ్ళని చేయడం కోసం నరేంద్ర మోడీ ఈరోజు కృషి చేస్తున్నాడు. దీనికి వ్యతిరేకంగా మేము ఈరోజు పోరాటం చేస్తున్నాం. మనం ప్రతిష్టాకరంగా తీసుకొచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని కూడా ఇవాళ దుర్వినియోగం చేసి దాన్ని ఇవాళ నిర్వీర్యం చేసేటువంటి పనికి నరేంద్ర మోడీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దాన్ని కూడా కాపాడుకోవటానికి ఇవాళ కమ్యూనిస్టులుగా పోరాడుతున్నాం. కమ్యూనిస్టులు చీలిక వల్ల అనేక నష్టాలు జరిగినాయి. రానున్న కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులందరూ కూడా ఒకే జెండా కిందికి వచ్చి ఈ దేశంలో ఉన్న ఈ దేశాన్ని మతోన్మాద ప్రమాదం నుంచి కాపాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పేసి అని ఈ 100 ఏళ్ల ఉత్సవాల సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ జనవరి నెల 18వ తేదీన 100 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా ఖమ్మంలో జరిగేటువంటి లక్షలాది మందితో జరిగే భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని ప్రజానీకానికి, కార్మిక వర్గానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కామ్రేడ్ చెప్పండి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ కమ్యూనిస్ట్ పార్టీ నినాదాలు ప్రస్తుతం అవి నెరవేరినాయా, ఇంకా నెరవేరాల్సినటువంటి అవసరం ఉందంటారా?
ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు, నినాదాలు కొంతవరకు సఫలీకృతం అయినాయి. భూస్వామ్య వ్యవస్థను బద్దలు కొట్టగలిగాం. కుల వ్యవస్థ మీద పోరాటాలు చేస్తున్నాం. అంతకుముందు చాతుర్వర్ణ వ్యవస్థ పేరుతోని అగ్రవర్ణాలు నిమ్న వర్గాలని, శూద్రుల్ని అణిచివేసే విధానం ఉండేది. ఎప్పుడైతే కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు ఉధృతం అయినాయో, కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడైతే ఈ చాతుర్వర్ణానికి వ్యతిరేకంగా సంస్కరణవాదులతో కూడా కలిసి పోరాటాలు చేసిందో, ఇవాళ దాంట్లో కూడా చాలా వరకు విజయాలు సాధించాము. ఈనాడు దళితులు కానీ శూద్రులు కానీ తలెత్తుకుని తిరుగుతున్నారంటే కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పోరాటాలు, వీరుల త్యాగాలు ఫలితం అని చెప్పేసి అని మనం గమనించాలి. అయినప్పటికీ కూడా దోపిడీ అనేది ఇంకా నివారించడం సాధ్యం కాలేదు. దోపిడీ కొత్త రూపాల్లో ఈరోజు పాలక వర్గాలు దోపిడీ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలు చైతన్యవంతమై దాన్ని కూడా మనం ఈరోజు సాధించుకునే దానికోసం, దోపిడీని నివారించే దానికోసం, శ్రమకు తగ్గ ఫలితం రాబట్టే దానికోసం అందరికీ కూడు గూడు నీడ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది నెరవేర్చే దానికోసం పోరాడాలి. సంపన్నుల మీద పన్నులు వేసి సామాన్యులకి సౌకర్యాలు చేపట్టాల్సినటువంటి చర్య ప్రభుత్వాలు తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు ఆ పని చేయకుండా సామాన్యుల మీద భారాలు వేసి సంపన్నులకి సౌఖ్యాలు అందిస్తూ ఉంది. వామపక్ష ప్రజాతంత్ర శక్తులు అధికారంలోకి వస్తే తప్పనిసరిగా సంపన్నుల దగ్గర ఉన్న ఆస్తిని అదుపు చేసి దాన్ని తీసి పేద ప్రజలకి పంచి పేదలను కూడా సుఖ సౌఖ్యాలతో జీవించే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆ పని వామపక్ష శక్తులు అధికారంలోకి వచ్చిన రోజు తప్పకుండా చేస్తాం. ఒకసారి కనుక కేరళలో 1957లో అధికారంలో కమ్యూనిస్ట్ పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు భారతదేశం అంతా వేరు, కేరళ ఒకటి వేరుగా ఉంది. అతి పేదరికం కేరళలో ఇవాళ నిర్మూలించబడింది. అక్కడ 100కి 100% విద్య అందుబాటులోకి వచ్చింది కేరళలో. అంతేకాదు, అమెరికా కంటే ఆధునికంగా ఈరోజు అక్కడ పసిపిల్లల మరణాల రేటు ప్రతి 1000 జననాలకి పసిపిల్లల మరణాల రేటు 6 మాత్రమే ఉంది. అది అమెరికాలో 7-8గా ఉంది. అంటే అమెరికా కంటే అత్యున్నత స్థాయిలో శిశు మరణాల రేటుని అదుపు చేయగలిగింది ఎవరు అంటే అది కమ్యూనిస్ట్ పాలనలో ఉన్న కేరళ. ఎందుకు చేయగలిగిందంటే 1957లో వచ్చిన తొలి రోజులోనే అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం భూ సంస్కరణలు అమలు చేసింది, జమీందారీ వ్యవస్థని రద్దు చేసింది, అందరికీ అందుబాటులో భూమిని తీసుకొచ్చింది, సకల అవకాశాలు కల్పించింది. విద్యా వైద్యం దేశంలో అందరికంటే మిన్నగా కేరళలో అందించగలిగారు. కనుకనే 100కి 100% అక్షరాస్యత సాధించి శిశు మరణాల రేటుని అమెరికా కంటే ఉన్నతంగా దాన్ని తగ్గించి అక్కడ అతి పేదలు అనేవాళ్ళు లేకుండా ఈరోజు చేయగలిగారంటే అది కమ్యూనిస్ట్ పార్టీ విధానాల వల్ల. ఒక కేరళలో అధికారం ఇస్తే ఏ రకంగా చేశారో దేశంలో అధికారం ఇచ్చినా కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కేరళలాగా దేశాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంది. దానికోసం వాళ్ళ ప్రజలు చూస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం యొక్క గొప్పతనం పెరిగింది. అమెరికా లాంటి పట్టణంలో, న్యూయార్క్ సిటీలో కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తిని మేయర్గా ఎన్నుకున్నారు. ట్రంప్ను కూడా కాదని అంటే ఈరోజు ప్రపంచంలో కమ్యూనిస్ట్ భావజాలం పట్ల ప్రేమ అభిమానాలు పెరుగుతున్నాయి అనే దానికి ఇది చక్కటి ఉదాహరణ అని, దాన్ని భారతదేశంలో ప్రజలు కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి అని మేము ఆశిస్తున్నాం.
Sir, thank you sir, thank you very much.